ప్రజల గుండెల్లో రక్తంగా ప్రవర్తించిన ఒక పవన్ కళ్యాణ్ గారు కూడా పలుమార్లు చెప్పారు, ప్రజా సేవ చేసే నాయకుల్ని కాపాడుకోవడంలో అప్పుడు మనం విఫలమయ్యాము. వంగవీటి రంగా, జోహార్ వంగవీటి రంగా.
అన్న, సైడ్ నుంచి. ఎంత అమౌంట్? ఓకే, ఇప్పుడే చేస్తాను.
ముందు పోదాం పండి, ముందు పోదాం.
ఒకరు అయిపోయిన తర్వాత ఇంకొకరు వెళ్ళండి.
సాధిద్దాం రంగా గారి ఆశయాలు సాధిద్దాం. జోహార్ వంగవీటి రంగా, జోహార్ వంగవీటి రంగా, జోహార్ వంగవీటి రంగా, జోహార్ రంగన్న, జోహార్ వంగవీటి రంగా, జోహార్ వంగవీటి రంగా. సాధిద్దాం సాధిద్దాం రంగా గారి ఆశయాలు సాధిద్దాం, సాధిద్దాం సాధిద్దాం రంగా గారి ఆశయాలు సాధిద్దాం. జోహార్ వంగవీటి రంగా, జోహార్ వంగవీటి రంగా. అందరికీ నమస్కారం. ఈరోజు అడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వంగవీటి మోహన రంగా గారి వర్ధంతి. ఈరోజు వర్ధంతి అనే కంటే ప్రజల గుండెల్లో రక్తంగా ప్రవర్తించిన ఒక మహానాయకుడి వర్ధంతి అని చెప్పుకోవచ్చు. ఈరోజు తన ప్రయోజనాల కోసం కాకుండా 10 మంది ప్రయోజనాల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం జీవితకాలం పోరాటం చేశారు. పదవుల కోసం కాదు, ప్రజల క్షేమం కోసం ఒక నాయకుడు పనిచేశాడు. ఆయనే వంగవీటి రంగా గారు. పవన్ కళ్యాణ్ గారు కూడా పలుమార్లు చెప్పారు, ప్రజాసేవ చేసే నాయకుల్ని కాపాడుకోవడంలో అప్పుడు మనం విఫలమయ్యాము. ఇంతమంది మంది ఉన్నా కూడా ఆ రోజు ఆయనకు తోడుగా ఎవరు లేకుండా పోయిందని ఆయన గుర్తు చేసిన పరిస్థితి ఉంది. ఈరోజు బడుగు బలహీన వర్గాలకి అండగా ప్రజలకు సేవ చేస్తూ పవన్ కళ్యాణ్ గారు స్థాపించిన జనసేన పార్టీ తరఫున మేమంతా కూడా ముందుకు నడుస్తాం. భౌతికంగా వారిని దూరం చేశారే కానీ, శారీరకంగా ఆయన్ని శిథిలం చేశారే కానీ, వారి ఆశయాలు ఇంకా సజీవంగానే ఉన్నాయి, మా గుండె లోతుల్లో ప్రవహిస్తూనే ఉన్నాయి. నిజంగా వారికి వర్ధంతికి నివాళులు అర్పించడం అంటే అవినీతిని ఎదిరించడం, నిజం వైపు నిలబడడం, అమాయకుల తరపున పోరాటమే ధ్యేయంగా ముందుకు సాగాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, ఆ మహాపురుషుడికి ఆత్మ ఎక్కడున్నా కూడా శాంతించాలని కోరుకుంటూ, ఏదైతే ఆశయం ఆయన ఆశించారో బడుగు బలహీన వర్గాలకి అవినీతి జరగకుండా అన్ని వర్గాలకి న్యాయం చేయాలని ఒక మంచి ఉద్దేశంతో ఏదైతే ముందుకు నడిపించారో దాని సాధనకు మేమంతా కూడా కృషి చేస్తామని తెలియజేస్తున్నాను. జోహార్ వంగవీటి మోహన రంగా.